జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరవై.
జమ్మికుంట మండలంలోని తనుగుల శంభునిపల్లి గ్రామాల మధ్యన ఉన్న చెక్ డ్యాం ధ్వంసం కావడంతో ఆ స్థలాన్ని పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు. ముల్కనూరు డైరీ జమ్మికుంట సీనియర్ ఏజెంట్ అయిత రమేష్ మృతి. వీణవంక మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా చీరల పంపిణీ. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో వివాహిత మహిళపై పెట్రోల్ పోసి హత్య చేసిన భర్త. ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇందిరమ్మ చీరలు పంపిణీ. జమ్మికుంట పట్టణంలో మై భారత్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినం సందర్భంగా యూనిట్ మార్చ్.